ఛానల్లోకి స్వాగతం. హనుమాన్ జయంతి తర్వాత సింహరాశి వారి యొక్క జీవితంలో నాలుగు సంఘటనలు జరుగుతాయి. అలాగే ఒక కోరిక కూడా తీరబోతుంది. అయితే హనుమాన్ జయంతి తర్వాత సింహరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, వారి జీవితంలో జరగబోయే ఆ నాలుగు సంఘటనలు ఏంటి, అలాగే వారి జీవితంలో తీరబోయే ఆ కోరిక ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మఖ
శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ముందు ప్రత్యేకంగా గవ్వలు వేసి జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, సంతానం లేకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. తీరని సమస్యలకు ప్రత్యేకంగా పూజలు కూడా చేయబడును.
ఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఉత్తర ఫల్గుని ఒకటవ పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. ఇది జ్యోతిష్య చక్రంలో ఐదవ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. సింహరాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం ముందుగా చూసినట్లయితే కనుక నాయకత్వ లక్షణాలు వీరిలో అధికంగా ఉంటాయి. ఏ రంగంలో అయినా సరే నాయకులుగా ఉండటానికి ఎక్కువగా ఆసక్తిని కనబరుస్తూ ఉంటారు. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు కూడా అధిక ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అలాగే మోసం చేయటం, నమ్మించి నట్టేట ముంచటం, కపట ప్రేమ చూపించటం వీరి యొక్క స్వభావం అస్సలు కానే కాదు. కాకపోతే అందరూ వీరి మాటలకు లోబడి ఉండాలని, వీరు అందరికన్నా తెలివైన వారమని వీరి యొక్క గట్టి నమ్మకం. అలాగే డబ్బు, ఆస్తిపాస్తులు, అధికారం వంటి విషయాలు కూడా ఈ సింహరాశి వారి యొక్క దృష్టిలో ఏమంత విలువైనవి కావు. కానీ సింహరాశి వారు కీర్తి దాహం, ప్రచారకాంక్ష అను రెండు విషయాలకు మాత్రం లొంగిపోతారు. అతి డాంభికత్వం, ఇతరులతో తమను తాము పొగిడించుకోవాలి అన్న కోరిక, అలాగే వీరిని వీరు పొగడుకోవటం, ఇటువంటి లక్షణాలు నిగ్రహించుకుంటే మాత్రం జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. అలాగే సింహరాశి వారు రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఏ రంగంలో అయినా కానీ నాయకులుగా ఉండటానికి వీరు ఆసక్తిని కనబరుస్తూ ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే సహజ సిద్ధంగానే ఆ లక్షణాలు వీరిలో ఉంటాయి. వైద్య వృత్తికి సంబంధించిన అన్ని శాఖలు ఈ సింహరాశి వారికి అనుకూలంగా ఉంటాయి. బాధల్లో ఉన్నవారిని రక్షించే వృత్తుల్లో అటువంటి శాఖల్లో కూడా వీరు రాణించగలుగుతారు. ఔషధాలు, రసాయన ద్రవ్యాలు, వస్తు ప్రదర్శనశాలల నిర్వహణ, టూరింగ్ ఏజెంట్లుగా పనిచేయటం వీరికి సరిపడే వృత్తులనే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా వాగ్ధాటి, ఉపన్యాసం, సాహిత్యం, శాస్త్ర బోధన, సాంకేతిక విద్య, క్రమశిక్షణకు సంబంధించిన వృత్తుల్లో కూడా వీరు రాణిస్తారు. మొత్తం మీద సింహరాశి వారు ఉద్యోగాల కన్నా వ్యాపారాలలో బాగా రాణిస్తారు. అయితే హనుమాన్ జయంతి తర్వాత సింహరాశి వారి యొక్క గోచార ఫలితాలను కనుక ఒకసారి చూసినట్లయితే ఊహించని నాలుగు సంఘటనలు వీరి జీవితంలో జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఎన్నో రోజులుగా వీరు కోరుకునే కోరిక ఒకటి తీరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే ఈ హనుమాన్ జయంతి తర్వాత ఈ సింహరాశి వారి యొక్క జీవితంలో జరిగే సంఘటనల గురించి కనుక మనం వివరాలు చూసినట్లయితే ముఖ్యంగా ఈ సమయంలో మీరు చిన్ననాటి మిత్రులను కలుసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎన్నో రోజులుగా వారితో మీకు కమ్యూనికేషన్ అనేది మిస్ అయిపోయింది. అయితే ఎంతో కాలంగా ప్రయత్నాలు చేశారు కానీ ఫలితం మాత్రం దక్కలేదు. ఈ సమయంలో అనుకోకుండా వారు మీకు తారసపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే వారి యొక్క అడ్రస్ కూడా లభించవచ్చు, లేకపోతే వారి యొక్క ఫోన్ నంబర్ కూడా మీకు లభించవచ్చు. ఎట్టకేలకు వారిని కలుసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా పాత మిత్రులను కలుసుకోవటంతో గెట్ టుగెదర్ ప్లాన్ చేయడానికి కూడా మీరు ఒక ప్రణాళిక రచించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా చిన్ననాటి మిత్రులను తిరిగి కలుసుకుంటారు అని మీరు కలలో కూడా ఊహించని సంఘటన అతి త్వరలో మీ జీవితంలో జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక రెండవ సంఘటన ఏమిటి అంటే కనుక వివాహం తర్వాత గొడవల కారణంగా దూరంగా ఉంటున్నటువంటి భార్యాభర్తలు ఎవరైతే ఉన్నారో అనుకోకుండా వారు మీ యొక్క భాగస్వామిని కలుసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే సింహరాశి వారు పురుషులైనప్పటికీ స్త్రీలైనప్పటికీ విభేదాల కారణంగా దూరంగా ఉంటున్నటువంటి మీ భాగస్వామి అనుకోకుండా ఏదైనా ఒక ఫంక్షన్లో కావచ్చు, లేకపోతే అనుకోకుండా మీకు కలవటం జరగవచ్చు. ఈ విధంగా వారు అనుకోకుండా మీకు తారసపడటం, అలాగే మీరిరువురు మనసు విప్పి మాట్లాడుకొని మీ మధ్య ఉన్న సమస్యను పరిష్కరించుకుంటారు. అలాగే తిరిగి మీ బంధాన్ని నిలబెట్టుకోవటానికి ప్రయత్నం చేస్తారు. తిరిగి మీ బంధాన్ని నిలబెట్టుకోవటానికి మీరు ఒక అడుగు ముందుకు వేస్తారు. ఈ విధంగా ఊహించని ఒక సంఘటన ఈ యొక్క సింహరాశి వారి యొక్క జాతకుల యొక్క జీవితంలో హనుమాన్ జయంతి తర్వాత కనిపించబోతుందనే చెప్పుకోవాలి. ఇక మరొక సంఘటన విషయానికి వచ్చినట్లయితే కనుక సింహరాశి వారికి ఈ యొక్క సంఘటన అనేది కొంత ప్రతికూలంగా కనిపిస్తుంది. ముఖ్యంగా ఉద్యోగస్తుల జీవితంలో చూసినట్లయితే మీకు తోటి ఉద్యోగస్తులుగా ఉన్నవారు ఎవరైతే ఉన్నారో ఎంతో కాలంగా మీరు నమ్మిన వ్యక్తులే మిమ్మల్ని మోసం చేయటానికి ప్రయత్నం చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అంటే మీరు ఏదైనా పనిని పూర్తి చేసి ఆ పనిని మీరు యొక్క పై అధికారులకి చూపించి వారి నుండి ప్రశంసలు పొందుకోవాలని ఎంతో కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ఈ సమయంలో మీ తోటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీతో సన్నిహితంగా ఉంటూనే మీరు చేసే పని విషయంలో ఏదో కొంత మీకు సహాయం చేసినట్లుగా వారు మీ వద్ద నటిస్తారు. మీరు చేసిన పనిని పూర్తిగా తామే చేసినట్లు మీ పై అధికారుల దగ్గర చెప్పటం, ప్రశంసలు వారు పొందుకోవటం, అలాగే మీ పై అధికారులు మీరు పని చేయలేదని భావించి మిమ్మల్ని మాటలు అనటం, ఇటువంటి ఒక సంఘటన అయితే మీ జీవితంలో కనిపిస్తుంది. ఇది ఉద్యోగార్థులకి మానసిక ఆందోళనను, మానసిక అసంతృప్తిని మిగులుస్తుందనే చెప్పుకోవాలి. పై అధికారులు మాటలు అనటంతో మీరు మానసికంగా కృంగిపోయే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు పని విషయంలో ఎవరి సహాయ సహకారాలు తీసుకోవాలి అనుకున్నా కానీ వారు జెన్యూన్ వ్యక్తులైనా కాదా, అంటే మీరు చేసిన పని వారే చేసినట్లుగా చెప్పుకునే వ్యక్తులా, ఇటువంటివన్నీ కూడా ఆలోచించే నిర్ణయం తీసుకోవటం అనేది చాలా ఉత్తమం. ఈ విధంగా సింహరాశి వారి యొక్క జీవితంలో మరొక సంఘటన అయితే జరగబోతుంది. ఇక నాలుగవ సంఘటన విషయానికి వచ్చినట్లయితే కనుక సింహరాశి వారు మీ యొక్క సంతానం కారణంగా విజయ గర్వంతో తల ఎత్తుకునే రోజులు రాబోతున్నాయనే చెప్పుకోవాలి. అంటే పోటీ పరీక్షలు రాసిన వారు కావచ్చు, లేకపోతే విద్యార్థులు కావచ్చు, మీ సంతానం ఈ విధంగా ఎవరైతే ఉన్నారో అంటే విద్యార్థులు ఉండి ఉండొచ్చు, లేకపోతే పోటీ పరీక్షలు రాసి ఉండొచ్చు, వారి వల్ల మీరు తల ఎత్తుకుని గర్వంగా నిలబడే రోజులు రాబోతున్నాయనే చెప్పుకోవాలి. పరీక్షల్లో మంచి ఉత్తీర్ణత సాధించడం, అలాగే పోటీ పరీక్షలు రాసిన వారు కూడా మంచి ఫలితాలను సాధించడం, ఈ విధంగా మీ జీవితంలో మీరు ఊహించని విధంగా ఈ యొక్క ఆనందాన్ని పొందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క పిల్లల మూలంగా మీరు తల ఎత్తుకొని గర్వంగా నిల్చుని గర్వంగా మీ పిల్లల గురించి చెప్పుకునే రోజులు అతి త్వరలో రాబోతున్నాయని చెప్పుకోవాలి. విజయ గర్వంతో మీ మనస్సు చాలా ఉప్పొంగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా నాలుగు ఊహించని సంఘటనలు సింహరాశి వారి యొక్క జాతకంలో హనుమాన్ జయంతి తర్వాత ఉండబోతున్నాయి. ఇక ఒక కోరిక తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా విదేశాలకు వెళ్ళాలి అనుకుంటున్న వారి యొక్క కోరిక తీరబోతుంది. ఎన్నో రోజులుగా మీరు విదేశాలకు వెళ్ళటానికి ఎన్నో రకాల ప్రయత్నాలు చేశారు, కానీ ఎప్పుడూ ప్రయత్నాలు బెడిసి కొట్టటం, అలాగే డబ్బు సమకూరకపోవటం, అంటే ఈ విధంగా మీకు ఒక దాంట్లో ప్లస్ అనిపించినా కానీ ఒక దాంట్లో మైనస్ అనిపిస్తూ వస్తుంది. అంటే ఒక పరిస్థితి సర్దుబాటు కాగానే మరొక పరిస్థితి ప్రతికూలంగా మారటం, ఈ విధంగా ఎంతో కాలంగా విదేశాలకు వెళ్ళాలి అనే మీ యొక్క కల కలగానే మిగిలిపోతుంది. అటువంటి వారి యొక్క జీవితంలో అద్భుతం జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. హనుమాన్ జయంతి తర్వాత మీరు విదేశాలకు వెళ్ళటానికి మీకున్న అడ్డంకులు, ఆటంకాలు అన్ని కూడా తొలగిపోతాయి. మార్గం సుగమమవుతుంది. మీరు విదేశాలకు వెళ్ళటానికి ఎటువంటి అవకాశాల కోసమైతే ఎదురు చూశారో అటువంటి అవకాశాలు మీకు దక్కబోతున్నాయి. ఎన్నో ఏండ్ల మీ కోరిక తీరబోతుంది. ఇది మీకు మీ కుటుంబ సభ్యులకి కూడా ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతుంది. అలాగే డబ్బు సమకూరటం, కుటుంబ సభ్యుల మద్దతు లభించటం, సన్నిహితుల నుండి ఆర్థికంగా సపోర్ట్ రావటమే కాకుండా మోరల్ సపోర్ట్ కూడా అందటం, అలాగే మీరు ఎటువంటి అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారో ఆ అవకాశాలు దక్కటం, ఉన్నత విద్య కోసం వెళ్ళాలి అనుకుంటున్న వారికి మంచి సంస్థల్లో ప్రవేశం దక్కటం, ఈ విధంగా సింహరాశి జాతకుల యొక్క జీవితంలో ఎన్నో రోజులుగా మీకున్న కోరిక తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది మీకు భగవంతుడు ఇచ్చే ఒక మంచి అవకాశం అనే చెప్పుకోవాలి. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే మీ భవిష్యత్తుకి ఇక డోకా ఉండదు. అయితే అదృష్ట అంకెలు వచ్చేసి సింహరాశి వారికి ఒకటి, నాలుగు, ఐదు మరియు తొమ్మిది. ఆదివారం మరియు సోమవారం బాగా కలిసి వచ్చే రోజులు కాబట్టి ఈ రోజుల్లో నూతన పనులు ప్రారంభిస్తే ఇంకా మంచి ఫలితాలు పొందుకుంటారు. అలాగే మీ మెడలో కాకి రంగు దారానికి రాగి నాణ్యాన్ని తగిలించి ధరించడం మీకు అదృష్టాన్ని తీసుకుని వస్తుంది. మీ ఆర్థిక స్థితిని బట్టి అవసరమైన వారికి పాలు, బియ్యం మరియు వెండిని దాతృత్వంగా దానం చేయండి. ఈ విధంగా చేస్తే మరిన్ని శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. చూసారు కదండి, సింహరాశి వారి యొక్క జీవితంలో హనుమాన్ జయంతి తర్వాత వారి జీవితంలో జరగబోయే నాలుగు సంఘటనలు ఏంటి, ఎటువంటి కోరిక వారికి తీరబోతుంది, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.